Twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
పెదమక్కిన లగడపాడు గ్రామంలో జరిగిన ధనుకా అగ్రిటెక్ వారి లెనెవో క్షేత్రస్థాయిలో జపాన్ దేశానికి చెందిన నిసాన్ కెమికల్ కార్పొరేషన్ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. లెనెవో వాడిన పంటలను సందర్శించారు. ఈ సందర్భంగా ధనుక ప్రతినిధులు మిరప రైతులకు లెనెవో వాడడం వలన కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. జాతీయ సేల్స్ హెడ్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ ధనుకా అగ్రిటెక్ భారతదేశ రైతుల ఉన్నతికి కట్టుబడి ఉందని, రైతుల సమస్యలకు పరిష్కారం ఆవిష్కరించే క్రమంలో ఈ సంవత్సరం నూతనంగా లెనెవో పురుగుల మందు విడుదల చేశామని, దీన్ని వాడి రైతులు సత్ఫలితాలు పొందాలని అన్నారు. జనరల్ మేనేజర్ హుసేన్ వలీ మాట్లాడుతూ లెనెవో ఇప్పుడు అన్ని పురుగు మందుల్లో ఉన్నతమైందని, మిరప రైతుకి విశేషమైన ఫలితాలు ఇస్తుందని, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లోని వేల రైతులు లెనెవో వాడి అత్యంత సంతృప్తిని వ్యక్తం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో senior D G M doctor Parasuramaiah, D G M G V Ramana, company నిపుణుడు సతీష్, లానెవో గుంటూరు ఏరియా మేనేజర్ రాంబాబు పాల్గొన్నారు.
ఎకరానికి పావు లీటర్ కాడికి వాడాను. ఎనిమిది స్ప్రేలు కొట్టాను ఎకరానికి. చాలా బాగుందండి.
వాడారు. చక్కగా మనకి ఉన్నటువంటి పురుగు సమస్య ఏదైతే ఉందో అన్ని కూడా బాగా కంట్రోల్ అయ్యి పంట ఆరోగ్యంగా పండుతుంది. దయచేసి ఈ విషయాలు గమనించి మీరు లానెవోని మాత్రం వాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాడి చూడండి. నెక్స్ట్ సార్ ఒకటి మీ పేరు రైతుకి అంటే వెల్విషర్ గా చెప్పే మాట ఏంటంటే ఏదన్నా ఒక ప్రోడక్ట్ బాగా పనిచేస్తుంది. ఇక్కడ కొంతమంది దగ్గర లేనట్టుంది. లానే.